అక్రమార్కుల గుండెల్లో నిద్రపోతోన్న హైడ్రా మరో బిగ్ ఆపరేషన్తో సంచలనం సృష్టించింది. ఒకటి కాదు, రెండు కాదు, మూడు వేల కోట్ల రూపాయల ప్రభుత్వాస్తిని కాపాడడం చర్చనీయాంశమైంది.
హైదరాబాద్లోని చెరువులు ప్రభుత్వ భూముల ఆక్రమణలపై ఉక్కుపాదం మోపుతున్న హైడ్రా మియాపూర్ పరిధిలోని మక్తా మెహబూబ్పేటలో సాగుతున్న భారీ కబ్జా యత్నాలను హైడ్రా అధికారులు భగ్నం చేశారు. ఆపరేషన్ ద్వారా సుమారు పదిహేను ఎకరాలకు పైగా ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకున్నారు. బహిరంగ మార్కెట్ ధర ప్రకారం ఈ భూమి విలువ మూడు వేల కోట్ల రూపాయలకు పైగా ఉంటుందని అంచనా వేస్తున్నారు. మియాపూర్ మక్తా మెహబూబ్పేటలో సర్వే నంబర్ నలభై నాలుగులో ప్రభుత్వ భూమి ఆక్రమణకు గురవుతోందని గతంలోనే ప్రజావాణికి ఫిర్యాదులు అందాయి. దీంతో రంగంలోకి దిగిన అధికారులు క్షేత్రస్థాయిలో విచారణ జరిపి తప్పుడు పత్రాలతో భూమిని కబ్జా చేసినట్లు తేల్చారు. అంతేకాదు, ఇదే సర్వే నంబర్లో గతంలోనూ ఐదెకరాల భూమిని హైడ్రా స్వాధీనం చేసుకుంది. అలాగే మియాపూర్ బాచుపల్లి ప్రధాన రహదారికి సమాంతరంగా ఉన్న చెరువు కట్టపై నిబంధనలకు విరుద్ధంగా నిర్మించిన పద్దెనిమిది షట్టర్లను కూడా అధికారులు గతంలోనే తొలగించారు. ఇక లేటెస్ట్ ఆపరేషన్తో స్వాధీనం చేసుకున్న ప్రభుత్వ భూమి చుట్టూ హైడ్రా అధికారులు ఫెన్సింగ్ ఏర్పాటు చేశారు. విలువైన భూమిని కాపాడడమే కాకుండా అక్రమ రిజిస్ట్రేషన్లకు సహకరించిన వాళ్లపైన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నారు.